గుంటూరు మున్సిపల్ అత్యవసర కౌన్సిల్ సమావేశంలో ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు పాల్గొని మాట్లాడుతూ, నియోజకవర్గ పరిధిలో చేపట్టిన అభివృద్ధి పనులపై, గోరంట్ల కొండపై నుంచి మంచినీటి సరఫరా కోసం చేస్తున్న పనులకు సంబంధించిన వివరణ ఇవ్వాలని సభ్యులను కోరారు.
చేస్తారు ఫస్ట్ పాయింట్. దానివల్ల ఎంత వాటరు ఇంటేక్ ఈ ట్యాంక్కి వస్తుంది, నంబర్ 1. నంబర్ 2, తక్కలపాడులో ఇప్పుడు కొత్తగా నిర్మించే 53 MLD ఏదైనా మనం చేస్తే దానికి బడ్జెట్ ఎక్కడుంది, ఏ నిధులతో చేస్తారు, ఎప్పుడు లోపల కంప్లీట్ అవుతుంది? ఎందుకంటే మెర్జ్డ్ గ్రామాలు అనేవి దాదాపుగా 2012 అనుకుంటా నేను కలెక్టర్ ఉన్నప్పుడు ప్రపోజ్ చేశాను. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఇప్పుడు కూడా అడుగుతున్నారు. కాబట్టి దయచేసి ఏవైతే మెర్జ్డ్ గ్రామాలు ఉన్నాయో దాంట్లో 9 ట్యాంకులు కట్టాల్సిన సందర్భం ఉంది. దానికి అమృత్ 2లో మనకు నిధులు వస్తాయి, దాన్ని కడదాం. అయితే ఇక్కడ సోర్స్ పెంచుకోవడానికి మీరు స్పష్టత ఇవ్వాలి. ఈ సోర్స్ పెంచుకోవడం అనేటువంటిది అమృత్ 2లో ఉందా? ఉంటే ఆ ప్రొవిజన్ తీసుకురండి. లేదన్నప్పుడు నిధులు ఎక్కడి నుంచి ఉన్నాయి? మనకు కావాల్సినటువంటి ఈ ట్యాంకులు రెండు నిండాలి, 4200 KL నిండాలి, 600 KL నిండాలి. అప్పుడు నిండితేనే ఈ మెర్జ్డ్ గ్రామాలన్నిటికీ ఖచ్చితమైన వాటర్ ఇవ్వగలం. అంతేకాకుండా 1 అండ్ 2లో కూడా, అసలు 2లో కూడా చాలా స్కేర్సిటీ ఉంది, 1లో కూడా స్కేర్సిటీ ఉంది. మనం 24 అవర్స్ వాటర్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఈ రెండు ట్యాంకులు నింపడానికి మీరు తీసుకొచ్చే రా వాటరు ఇంటేక్ దీని మీద స్పష్టత ఇవ్వండి. ఇస్తే ప్రజలకు తెలుస్తుంది. లేదు దానికి నిధులు ఏమైనా కావాల్సి వస్తే ప్రతిపాదనలు ఇవ్వండి, ఖచ్చితంగా గవర్నమెంట్లో మాట్లాడి తెస్తాం. ఇట్లా ప్యాచ్ వర్క్లు ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చేసుకుంటూ పోవడం వల్ల ప్రజలను మనం మభ్యపెట్టిన వాళ్ళం అవుతాం తప్ప శాశ్వతమైన పరిష్కారం ఇవ్వడానికి అవకాశం ఉండదు.